Biggboss season nine హౌస్లో ప్రస్తుతం టికెట్ టు ఫినాలే టాస్క్లు అయితే జరుగుతున్నాయి. అయితే తనూజ అభిమానులందరికీ కూడా ఒక సాడ్ న్యూస్ అని చెప్పాలి. Tanuja ticket to finale race నుంచి అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఇంతకీ హౌస్లో జరుగుతున్న టాస్కుల్లో తనూజ విన్నర్ అయింది కదా, మరి ఎలా టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అయిపోయింది అని అనుకోవచ్చు. ఏవైతే ముగ్గురు ముగ్గురు చొప్పున హౌస్లో టాస్క్లు అవుతున్నాయో ఆ టాస్క్లకి సంబంధించిన ప్రోమో స్టార్మా రిలీజ్ చేస్తుందో అవి ఉత్తుత్తి టాస్క్లని చెప్పాలి. మొదట ముగ్గురు ముగ్గురు చొప్పున టాస్క్లు ఆడి గెలిచిన వాళ్ళు పక్కన ఏదైతే మనకి చదరంగం షేప్లో బాక్సెస్ పెట్టారో ఆ పక్కనున్న కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసుకోవడం కోసమే ఈ ముగ్గురు గేమ్ ఆడాల్సి ఉంటుందన్నమాట. సో ఇమాన్యుయల్, కళ్యాణ్ అలానే రీతు ఆడిన గేమ్లో ఇమాన్యుయల్ గెలిచాడు. ఇమాన్యుయల్ పక్కన ఉన్న బాక్స్లో ఒక కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇమాన్యుయల్ సంజనని సెలెక్ట్ చేసుకోవడం, సంజన ఓడిపోవడం జరిగింది. సో ఇమాన్యుయల్ గెలిచాడు. అలానే తనూజ, భరణి గారు డీమన్ పవన్ ఆడడం, తనూజ వాళ్ళిద్దరికీ ఫైట్ ఇచ్చి తనూజ గెలవడం జరిగింది. అయితే తనూజ ఇప్పుడు నెక్స్ట్ పక్కన ఉన్న కలర్లో బాక్స్లో ఎవరు నిలబడి ఉన్నారో ఆ వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఇక వీక్గా ఉన్న సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుంది తెలివిగా తనూజ. కాకపోతే తనూజ అయితే సుమన్ శెట్టి గారితో పెట్టిన ఆ టాస్క్లో ఓడిపోవడం జరిగిందట. సుమన్ శెట్టి గారు తనూజని సెలెక్ట్ చేసుకున్నారట. అయితే సుమన్ సారీ తనూజతో సుమన్ శెట్టి గారు గెలిచారట. అందుకే తనూజ టికెట్ టు ఫినాలే నుంచి ఓడిపోవడం జరిగింది. ఇకపోతే టికెట్ టు ఫినాలే గెలిచినా గెలవకపోయినా కళ్యాణ్ అలానే తనూజకి బయట ఆడియన్స్ మంచిగా ఓట్స్ వేస్తున్నారని చెప్పాలి. వీళ్ళు నామినేషన్స్లో ఉన్న ఏ మాత్రం బాధే లేదు. అయితే ఇక్కడ రీతు కళ్యాణ్ ఓ అవుట్ అయిపోయాడు టాస్క్ నుంచి, అలానే డీమన్ భరణి గారు అవుట్ అయిపోయారు అనుకునే అంత సింపుల్ టాస్క్లు అయితే కానే కాదు ఇవి. సో ముగ్గురు ముగ్గురుగా ఆడినవి అవి ఉత్తుత్తి టాస్క్లు. మొదట పక్కన ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడానికి విన్నర్ అవ్వాల్సిన సింపుల్ సింపుల్ టాస్క్లు అనమాట. సో ఇప్పుడు కళ్యాణ్, డీమన్ పవన్, భరణి అలానే ఎవరు రీతు వీళ్ళందరూ కూడా టికెట్ టు ఫినాలే రేస్లో ఉన్నారు. ఇమాన్యుయల్ గెలిచాడు కాబట్టి ఇమాన్యుయల్ ఉన్నాడు, సంజన ఓడిపోయింది కాబట్టి Sanjana ticket to finale race నుంచి అవుట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ తనూజ, సుమన్ శెట్టి ఇద్దరు ఆడడం, తనూజ ఓడిపోవడంతో ఇక తనూజ కూడా టికెట్ టు ఫినాలే రేస్ నుండి అవుట్ అవ్వడం జరిగింది. ఇకపోతే సుమన్ శెట్టి గారు డీమన్ పవన్ అలానే ఇక ఎవరు కళ్యాణ్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురి మధ్య ఫిజికల్ టాస్క్ అయితే జరిగిందట. సో వాళ్ళ ముగ్గురు మధ్య కూడా జరిగిన ఆ ఫిజికల్ టాస్క్లో డీమన్ పవన్ విన్నర్ అవ్వడంతో ఇక సుమన్ శెట్టి గారు అలానే కళ్యాణ్ వాళ్ళకి పెట్టిన టాస్క్లో లీస్ట్ పర్ఫార్మెన్స్గా సుమన్ శెట్టి గారిది ఉండడంతో సుమన్ శెట్టి గారు కూడా టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అవ్వడం జరిగింది. ఇక్కడ కళ్యాణ్, సంజన, తనుజ ఇప్పటి వరకు వీళ్ళు ముగ్గురు అయితే టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అయ్యారు.
ఇకపోతే డీమన్ పవన్ అలానే ఇమాన్యుయల్, రీతు, భరణి వీళ్ళ నలుగురు టికెట్ టు ఫినాలే రేస్లో ఉన్నారు. రేపు జరిగే అంటే ఈ రోజు హౌస్లో జరుగుతున్న టాస్కుల్లో భాగంగా రేపు మనకి టెలికాస్ట్ అయ్యే టికెట్ టు ఫినాలే రేసులో వీళ్ళ నలుగురు ఆడబోతున్నారు. సో వీళ్ళ నలుగురులో పక్కన్న బాక్సెస్ వైజ్గా సెలెక్ట్ చేసుకొని మరి చివర్లో ఎవరు టికెట్ టు ఫినాలే టికెట్ని అనేది సొంతం చేసుకుంటారో చూడాలి. ఎట్టకేలకు Tanuja ticket to finale race నుంచి అయితే అవుట్ అయిపోయింది. మరి కళ్యాణ్ అలానే వీళ్ళలో ఎవరైనా టికెట్ టు ఫినాలేని గెలుచుకుంటారా లేదంటే నామినేషన్స్లో ఉండి ట్రోఫీని గెలుచుకుంటారో చూడాలి. మరి మీ సపోర్ట్ ఎవరికి వీళ్ళలో అన్నది కామెంట్స్లో చెప్పండి.